నమస్తే అండి. నేను doctor G Venkateswararao, ENT doctor, Sri Supraja hospital, Tanuku. చెవిలో చీము వస్తే ప్రమాదమా అని అడుగుతున్నారు. మనకి చెవిలో 3 పార్ట్స్ ఉంటాయి. బయట చెవి, మధ్య చెవి అండ్ లోపల చెవి అని. బయట చెవి ద్వారా చీము వస్తే ఏదైనా కురుపులు లాంటివి, ఫురంకిల్స్ అంటారు, వాటి వల్ల కావచ్చు. దానికి యాంటీబయాటిక్స్ అవి వాడితే సరిపోతుంది. అదే లోపల చెవి నుంచి వస్తే కనుక మ్యూకాయిడ్ డిశ్చార్జ్ అంటే ఒక నీరులాగా వస్తుంటే, చీమి ఎక్కువ వస్తుంటే అది పెద్ద జలుబు వల్ల వచ్చిన చీము అవ్వచ్చు, అది ప్రమాదం కాదు. అదే స్కాంటీగా ఫౌల్ స్మెల్ అంటే బాగా చెడు వాసన వచ్చి కొంచెం కొంచెం వస్తే, ఎముక నుంచి వస్తే అది మాత్రం చాలా ప్రమాదం. దీంట్లో 2 రకాలన్నమాట, సేఫ్, అన్సేఫ్ అంటారు. సేఫ్ అన్నది ఏంటంటే కర్ణభేరికి మధ్యలో హోలు పడడం వల్ల ముక్కు నుంచి యూస్టేషన్ ట్యూబ్ ద్వారా జలుబు వల్ల వచ్చే చీము అన్నది పెద్ద ప్రమాదం కాదు. అదే అన్సేఫ్ అంటే ఎముక నుంచి, చెవి వెనకాల ఉండే మాస్టర్డ్ ఎముక నుంచి చీము వస్తే కనుక అది ప్రమాదం. అది వెంటనే సిటీ స్కాన్ లాంటివి చేయించుకుని దగ్గరలో ఉన్న ఈఎన్టీ డాక్టర్ చూపించుకుని అవసరమైతే ఆపరేషన్ కూడా పడుతుంది.